ఇప్పుడు తెమ్మంటే అప్పుడు తెస్తా, మాజీ తెమ్మన్నా తెస్తా, రేపు తెమ్మన్నా తెస్తా.
ఇది అమ్మగారు తెచ్చుకోండి.
ఇప్పుడు ఒక ట్రక్కు ఇసుకుంది, అది పన్నుకి వచ్చి తెస్తా. ఇది 3000 పైన పడుతుంది ఇసుక. ఇది మా ఊరు వాళ్ళది. జల్లెడ పట్టింది. 3400 పడుద్ది. మరి 400 అంటే 400 నాకు బాడిగా. వాళ్ళు పోసినందుకు 1100, కొనుగోలు 1000. అప్పుడు ఇంకా నాకు 350 పడేది కూడా. ఇంకా మొత్తం 3400 పడుద్ది. జల్లెడ పోసింది. సరేలే. సరే అటే. మొన్నట్లా బిజుగానే పోసుకొస్తాలే. మొన్నటి కాడ నాన్న, మొన్నటి కాడ సగం, ఈ ముందు పక్క సగమా? ఏదో ఆ గోడ పక్క ఒక వంతు, ఒక వంతేమో మొన్నటి కాడ ఈ ముందు పక్క. సరే. సరే సరే. సరే, సాయంత్రానికి పోసుకొస్తాను.
ఏడ కొనుగోలు?
ఇవాళ సాయంత్రానికి పట్టుకొస్తా. ఇప్పుడు ఎంత, ఒక గంట అయితే తెస్తా. ఒక గంట. సరే సరే. సరే సరే. ఒక గంట ఆగి పోతాను. అది ఎత్తు అంతలో, అది తర్వాత మనం ఎత్తుకున్నాం. ఎట్టా కావాలిగా. ఈ చెప్తుంటే అయిపోయిందా? సిగ్గు వస్తుంది. మీరు బోరు కొడుతుంది. 3000కే అంటే నీకు 4000 చెప్పు. ఒక పక్కన నీకేం అర్థం కాలా.
ఎంతో కొంత వాళ్ళు చెప్పుకుంటారు కదా మనకి.
3000కే కేకలేస్తున్నారు అమ్మో అని. చిలకలేదు 3000 అన్నా ఎగిరిపోతే తోలుకుంటారు. మంది తోలుకోమని తోలుకోరు.
అది వినవారు వాళ్ళు. ఇదే గిడతాను.
ఈ గట్టితనమే వాళ్ళకి, తెలుపును మెత్తదనం బాగా కనపడుద్ది.
ఏదైనా కానీ ఇప్పుడు తెల్లటోడు గాలోడైనా అబ్బా వాడు మంచోడు అంటారు, నల్లటోడు బుద్ధిమంతుడైనా ఏమంటారు? ఇది కూడా అంతే.
అంతే మరి.